శ్రీమన్మహాభారతము 440వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 23వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, జరాసంధుడు భీమసేనుడు ఇద్దరూ భయంకరమైనటువంటి యుద్ధం చేస్తూ ఉన్నారు. భుజాలను చేతులతో మోదుకుంటూ ఉన్నారు. మాటి మాటికి శరీరాన్ని శరీరముతో గట్టిగా పట్టుకొని చరుపులు చరుచుకుంటూ ఉన్నారు. వేగంగా ఒకరిపైన ఒకరు వీపులపైన చేతులు వేసి బంధించుకుంటూ ఉన్నారు. మెడపైన చెక్కిళ్లపైన దెబ్బలు కొట్టుకుంటూ ఉంటే భయంకరమైనటువంటి శబ్దం, పిడుగుపడినటువంటి శబ్దం వస్తోంది. రకరకాల విద్యలను వారు ప్రదర్శిస్తూ ఉన్నారు. పాదాలతో గట్టిగా శిరస్సులను నొక్కుకుంటూ ఉన్నారు. ఛాతీలపైన మోదుకునేటటువంటి ఒక ఉరోహస్తము అనే మల్ల యుద్ధాన్ని చేస్తూ ఉన్నారు. ఒకరి చేతులను ఒకరు పీడించుకుంటూ ఏనుగులలాగా గర్జిస్తూ ఉన్నారు. అరచేతులతో కొట్టుకుంటూ గుర్రు గుర్రుగా ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నారు. భయంకరమైనటువంటి కోపముతో ఉన్న రెండు సింహాలలాగా లాగుకుంటూ యుద్ధం చేస్తూ ఉన్నారు. ఒకరినొకరు పైకి ఎత్తి భూమికేసి గట్టిగా కొడుతూ ఉన్నారు. అట్లా జరిగేటటువంటి వారి మల్ల యుద్ధాన్ని చూడటం కోసం బ్రాహ్మణ వణిజశ్చైవ క్షత్రియాశ్చ సహస్రశః శూద్రాశ్చ నరశార్దూలః స్త్రియో వృద్ధాశ్చ సర్వశః. వారి మల్ల యుద్ధాన్ని చూడటం కోసం వేలాది బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, స్త్రీలు, వృద్ధులు అందరూ వచ్చారు. ఆ ప్రదేశమంతా నిండిపోయి ఉంది. వృత్రాసురుడికి ఇంద్రుడికి మధ్య సాగేటటువంటి ఒక యుద్ధములాగా కనిపిస్తోంది వారి మధ్యలో జరిగే యుద్ధం. కార్తీక మాసపు మొదటి రోజున ప్రారంభమైనటువంటి ఆ యుద్ధం తిండి లేక, విశ్రాంతి లేక రాత్రింబవళ్ళు జరుగుతూ ఉంది. త్రయోదశి వరకు కొనసాగింది ఆ యుద్ధం.
ఇక చతుర్దశి నాటి రాత్రి ఆ జరాసంధుడు అలసిపోయి యుద్ధము నుంచి వెనక్కి వెళ్ళిపోయాడు. అట్లా అలసిపోయినటువంటి జరాసంధుణ్ణి చూసి శ్రీకృష్ణుడు భీమునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. శత్రువు అలసిపోయినప్పుడు అతనిని అధికంగా పీడించటం అనేటటువంటిది మంచిది కాదు. ఒకవేళ అట్లా పీడిస్తే అతడి ప్రాణాలే పోవచ్చు. భీమా, నువ్వు జరాసంధుడిని ఎక్కువగా బాధించవద్దు. అతనితో చేతులతో మాత్రమే సమానముగా యుద్ధం చెయ్యి అని శ్రీకృష్ణుడు చెప్పినటువంటి మాటలు విని జరాసంధుడిని జయించటం కోసం, జరాసంధుడిని వధించటం కోసం భీమసేనుడు సిద్ధపడుతూ ఉన్నాడు. ఆలోచిస్తూ శ్రీకృష్ణునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కృష్ణ, ఇతడు బిగించినటువంటి కట్టుకున్నటువంటి వస్త్రము కారణంగా ఈ పాపాత్ముని ప్రాణాలు హరించాలి అని నాకెందుకో అనిపించటం లేదు అని భీమసేనుడు అనగానే పురుషోత్తముడైనటువంటి శ్రీకృష్ణుడు జరాసంధుని వధకు భీమసేనుడిని ఉత్తేజపరుస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. శ్రీకృష్ణుడు ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.